ఆర్టిఫిషియల్ లెన్స్ అంటాం, దాన్ని IOL అంటాం అనమాట. సో ఈ ఐఓఎల్లో మామూలుగా ఏమంటే కామన్గా మూడు రకాలైనటువంటి వాడుతూ ఉంటాం. ఒకటి మోనోఫోకల్ అంటాం, ఇట్లా మొత్తం ఒకే రకంగా ఉంటుందన్నమాట. ఇది మోనోఫోకల్. తర్వాత మళ్ళీ చెప్తాను మీకు దేని అడ్వాంటేజ్ ఎలాగా అనేది. తర్వాత నెక్స్ట్ వచ్చేదాన్ని ఇది మల్టీఫోకల్ IOL అంటాం. ఇక్కడ చూడండి ఎన్ని రింగులు ఉన్నాయో, దాదాపు పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు, ఎనిమిది అట్లా రింగులు ఉంటాయి అన్నమాట. సో అలాగే ఇది కొద్దిగా గ్రీనిష్ కలర్లో ఉంది. సో అలాగే వైట్ కూడా ఉంటాయి అన్నమాట. సో వైట్లో కూడా సేమ్ అదే, అంటే మోనోఫోకలు, మల్టీఫోకలు. తర్వాత కొందరికి యాస్టిగ్మాటిజం అని ఉంటదన్నమాట. సో ఇది సో ఇది మల్టీఫోకల్ అన్నమాట, అంటే తెల్లగా ఉన్నది, అదేమో కలర్ వచ్చింది. అలాగే ఇది మోనోఫోకల్ అంటాం అన్నమాట. అలాగే ఒక్కోసారి యాస్టిగ్మాటిజాన్ని కరెక్ట్ చేయడం కోసము లైట్గా ఈ అద్దానికి యాస్టిగ్మాటిజం పెడతాం, అంటే సిలిండ్రికల్ పవర్, దాన్నే టారిక్ లెన్స్ అంటాం అన్నమాట. ఇక్కడ ఈ గీత ఉంది కనిపిస్తుంది కదా, ఈ గీత దగ్గర ఆ యొక్క సిలిండర్ అనేది ఉంటది. సో దాన్ని యాక్సిస్ అంటాం, దాని ప్రకారము ఇది అడ్జస్ట్ చేస్తాం అన్నమాట కంటి లోపల. సో ఇట్లా మూడు రకాలు కామన్ గా వాడుతూ ఉంటాం. అలాగే సింగిల్ పీస్ అని, మల్టీ పీస్ అని కూడా అంటూ ఉంటాం అన్నమాట. సో మెయిన్గా ఏమంటే మేము వాడేది ఇంకొకటి ఈడిఓఎఫ్ లెన్స్ అంటాం, అంటే ఎక్స్టెండెడ్ డెప్త్ ఆఫ్ ఫోకస్ అనేటువంటి లెన్స్. ఇది మోనోఫోకల్లోనే. కాకపోతే మీకు అన్నిటికన్నా మంచిది ఏమంటే మోనోఫోకల్ ఐఓఎల్ఏ మంచిదన్నమాట. ఇది మీకు ఎందుకు అంటే ఇది ఒక్కోసారి యాస్టిగ్మాటిజం ఉంటే కొంతమందిలో చాలా తక్కువలో టోరిక్ అనేది వాడతాం, అంటే చాలా ఎక్కువగా సిలిండ్రికల్ పవర్ ఉంటే. అదర్వైజ్ ఇది మోనోఫోకల్. ఎందుకు ఇది గొప్ప అంటే దీంట్లో లైటింగు నైంటీ సెవెన్ పర్సెంట్ ఉంటుంది దీంట్లో. ప్లస్ మీకు నైట్ టైం డ్రైవింగ్ చేయాలి అంటే ఇదే ఉపయోగం. ఎందుకంటే మీకు హేజీనెస్ కానీ, తర్వాత లైట్ చుట్టూ రింగుల్లాగా కానీ ఇటువంటి కనపడవు. సో ఈ కాలంలో ప్రతి ఒక్కడు కూడా డ్రైవింగ్ చేసేవాడే. ఏది టూ వీలర్ అన్న దొక్కుతాడు, త్రీ వీలర్ అన్న దొక్కుతారు, ఈవెన్ జెంట్స్ కానీ లేడీస్ కానీ కార్లు, ఫోర్ వీలరు. సో ఎవరు డ్రైవ్ చేయాలన్నా కూడా మల్టీఫోకల్ అనేటువంటిది not advisable, ఇది మోనోఫోకలే అడ్వైజబుల్ అన్నమాట.